సో ఇవాళ రేపు ఎప్పుడో వచ్చి మోడీ గారు శంకుస్థాపన చేస్తారంట ట్రిపుల్ ఆర్కి. ట్రిపుల్ ఆర్ అంచనా వ్యయం 18,772 కోట్లు. 300 కోట్లతో ఆరంగర్ నుంచి శంషాబాద్ వరకు 6 లేన్ల నేషనల్ హైవే. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వెళ్లే వారికి signal free road, regional ring రోడ్డుకు త్వరలోనే ముందడుగు. నితిన్ గడ్కరీతో ఇప్పటికే దీనిపై చర్చించాం. రాష్ట్రంలో 10 జాతీయ రహదారులను పూర్తి చేస్తాం. త్వరలోనే గడ్కరీ చేతుల మీదుగా ప్రారంభం. మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి kishan reddy వెల్లడి. గడ్కరీ అంటున్నారు కొంతమంది, మోడీ వచ్చి ఓపెన్ చేస్తారంటున్నారు కొంతమంది మరి ట్రిపుల్ ఆర్ని. సో ఇదిగో ట్రిపుల్ ఆర్కి మోడీ భూమి పూజ, క్యాబినెట్ ఆమోదానికి రంగం సిద్ధమవుతుంది. భూసేకరణకు నిధులు లేవన్నా గడ్కరీకి చెప్పి ఒప్పించాను. వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి రైల్వే కోచ్ ఫ్యాక్టరీలో ఉత్పత్తి. కాంగ్రెస్ విఫల గ్యారంటీలు మాపై రుద్దడం ఏంటి? Telangana boss బీజేపీ, Congress BRS ఉప పార్టీలు. మహిళా దినోత్సవం రోజున అఖిలపక్ష సమావేశమా? ముందస్తు కార్యక్రమాల వల్లే మేము వెళ్ళలేదు kishan reddy. ఈ అఖిలపక్ష సమావేశం గురించి పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తుందండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో మేము ఒక అఖిలపక్షం ఏర్పాటు చేశాము, గత 10 ఏళ్లలో తెలంగాణలో అసలు ఊసేలేని అఖిలపక్షం మేము ఏర్పాటు చేశాం, కానీ వీళ్ళు రాలేదు, అంటే బీజేపీ ఎంపీలు రాలేదని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, అరే మాకు అప్పటికప్పుడు నిన్న రాత్రి, అంటే మొన్న రాత్రి, మొన్న ఇంకా నిన్న మార్నింగ్ మాకు ఫోన్ చేశారు, అప్పటికప్పుడు ఫోన్ చేస్తే మేము ఎట్లా వస్తాం, మాకు లేఖలు అప్పటికప్పుడు అందినాయి, ముందస్తు సమాచారం లేదు, మేము ప్రోటోకాల్స్ మా మీటింగ్స్ అయ్యి ఉంటాయి కదా. దట్టు నిన్న ఉమెన్స్ డే సందర్భంగా చాలా చోట్ల మేము ప్రోగ్రామ్స్ వాటిలో ముందస్తుగా ఫిక్స్ చేసుకొని ఉన్నాము, ఆ స్కెడ్యూల్ అంతా అయిపోయింది, అలాంటి వాటికి ఎలా వస్తాము అని చెప్పి బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. That Congress party వాళ్ళు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకంటే సరే 6 ఎంపీలు ఉన్నా ఒక 2 కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, కేంద్ర మంత్రులకి రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి, ప్రోటోకాల్స్ ఉంటాయి, స్కెడ్యూల్స్ ఉంటాయి, చాలా పెద్ద విషయం ఉంటుంది కదా, మరి వాళ్ళకి ముందస్తుగా సమాచారం ఇచ్చి ఉండాల్సింది. సరే వీళ్ళు ఏమంటున్నారు బీజేపీ వాళ్ళు, అయినా సరే మేము రెడీ, మళ్ళోసారి మీరు కనుక అఖిలపక్షం పెడితే మేము రావటానికైనా మేము సిద్ధం అని చెప్తున్నారు kishan reddy గారు. దాంతోపాటు కూడా సో దీని గురించి మాట్లాడితే ఆ అఖిలపక్షానికి వీళ్ళేమో పిలిచారని వాళ్ళేమో పిలవలేదని చెప్తున్నారు. యాక్చువల్లీ ఈ ప్రాజెక్టుకి కేబినెట్ ఆమోద ప్రక్రియ కోసం ఆర్థిక విభాగానికి సంబంధించి త్రైపాక్షిక ఒప్పంద అంశాలపై కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని ఇటీవలే కోరాం. ఆయన వెంటనే స్పందించి అప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం పనులకు 18,750 కోట్లు అవసరమవుతాయని అంచనా వేస్తున్నాం. ట్రిపుల్ ఆర్ జాతీయ రహదారిగా గుర్తించాల్సిందిగా గడ్కరీని కోరారంట. సో రాష్ట్ర వ్యాప్తంగా 6,200 కోట్లతో చేపట్టిన 10 జాతీయ రహదారి నిర్మాణం పూర్తయిందని, వీటిని వెంటనే ప్రారంభిస్తామని చెప్పారు. ట్రిపుల్ ఆర్కు రాష్ట్ర ప్రభుత్వం 2,000 కోట్లు డిపాజిట్ చేయాల్సి ఉండగా కేవలం 100 కోట్లు మాత్రమే ఇచ్చి కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేసిన ఆరోపించారు. దీనిపై తాను ముఖ్యమంత్రికి లేఖ రాస్తే జవాబు రాయలేదు. తమ వద్ద అన్ని నిధులు లేవని, ప్రస్తుతానికి 100 కోట్లు జమ చేస్తామని, భూసేకరణ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత పరిస్థితిని బట్టి మిగతా నిధులు జమ చేస్తామని ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి నాకు లేఖ రాశారు. సాధారణంగా అయితే 100% నిధులు ఒక రాష్ట్ర ప్రభుత్వం డిపాజిట్ చేస్తేనే కేంద్రం ఆయా ప్రాజెక్టులను ప్రారంభిస్తుంది.
కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని కేంద్ర మంత్రి గడ్కరీని తాను ఒప్పిస్తే ఆయన అంగీకరించారు. ఇదంతా జరిగింది రేవంత్ సీఎం అయిన కొత్తలో అని kishan reddy చెప్పారు. డీలిమిటేషన్ పైన కూడా డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా తగ్గదని kishan reddy స్పష్టం చేశారు. తమిళనాడు, తెలంగాణ సీఎంలు చేసిన ప్రచారం అంతా బోగస్ అన్నారు. ఇక కాంగ్రెస్ చేపట్టాలనుకున్న ప్రాజెక్టులను తాము పూర్తి చేయాలంటే ఎలా? సీఎం రేవంత్ ఇచ్చిన హామీలకు అతీగతి లేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ప్రాజెక్టులు ప్రతిపాదించి మమ్మల్ని పూర్తి చేయాలని డిమాండ్ చేయడం న్యాయమా అని kishan reddy చెప్పారు. రాష్ట్ర ప్రజలను మీరు మోసం చేస్తూ మాపై రాళ్ళు వేస్తారా? మీ చేతగానితనం, తప్పుడు హామీలు, విఫల గ్యారంటీలు మాపై రుద్దేలా అని మండిపడ్డారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వచ్చేడాది ఏప్రిల్ నుంచి ఉత్పత్తి ప్రారంభిస్తుందని కేంద్ర మంత్రి ప్రకటించారు. 2026 జనవరి 26న ఆధునీకరించిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ జాతికి అంకితం చేస్తామన్నారు. సో జనవరి 26న ఈ సికింద్రాబాద్ న్యూ టెర్మినల్ ఓపెన్ అవబోతుందంట. ఇదిగో అఖిలపక్షం పైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడే అఖిలపక్ష సమావేశం నిర్వహించడం ఏంటని kishan reddy ప్రశ్నించారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని తమ పార్టీ ఎంపీలంతా వారి వారి నియోజకవర్గాల్లో ముందస్తుగా నిర్ణయించిన కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంది. దాంతోపాటుగా ముందుగా నిర్ణయించిన అధికార, అనధికార కార్యక్రమాల వల్లే అఖిలపక్ష సమావేశానికి హాజరు కాలేకపోతున్నామంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు kishan reddy లేఖ రాశారు. ప్రాధాన్యం కలిగిన ఇలాంటి సమావేశాల్లో కీలకమైన అంశాలపై అర్థవంతమైన చర్చ జరిగేందుకు కనీస సమయం అవసరమని, కానీ తమ పార్టీ ఎంపీలందరూ ఆలస్యంగా ఈ సమాచారాన్ని తెలిపారు. భవిష్యత్తులో ఎప్పుడైనా ఇటువంటి సమావేశాలు నిర్వహించాలని భావిస్తే కాస్త ముందు తెలియజేయాలని లేఖలో రాశారంట. అదండి, వీళ్ళేమో మాకు అప్పుడే చెప్పారంటారు, వాళ్ళేమో లేదు లేదు మేము చాలా రోజులు ముందే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటారు. కొన్ని ఇంపార్టెంట్ విషయాలంటే ఇప్పుడు ఇది ఈ చర్చ జరిగేది కూడా, ఈ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసేది కూడా నియోజకవర్గాల డీలిమిటేషన్ గురించి. సో చిన్న విషయం కాదు, చాలా సౌత్ స్టేట్స్ మొత్తం ఓ రకంగా అట్టుడుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈ డీలిమిటేషన్ వల్ల నియోజకవర్గాల విభజన జరుగుతుంది, మన సౌత్కి పూర్తి అన్యాయం జరుగుతుంది అని చాలామంది మాట్లాడుతున్నారు. దాని గురించి ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరోసారి పక్కాగా ప్లాన్ చేసుకొని, టైం చేసుకొని, మీకు మీరు మాట్లాడుకొని చేయకపోతే మాత్రం దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. దక్షిణాది రాష్ట్రాల్లో బహుశా కర్ణాటక కన్నా తర్వాత మన దగ్గరే బీజేపీకి ఎక్కువ ఎంపీ సీట్లు ఉన్నాయి, 8 ఎంపీ సీట్లు. కాబట్టి బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు కలిసి దీనిపైన చర్చిస్తే తప్ప మన దక్షిణాది రాష్ట్రాలు మొత్తానికి అన్యాయం జరిగే అవకాశం ఉంది. మరి మరోసారి అఖిలపక్షం పెడతారా లేదా, చాలే మమ అనిపిస్తారో చూడాలి మరి.